కర్ణుడు శ్రీకృష్ణుడికి కూడా దానం చేశాడని మీకు తెలుసా? ఒకరోజు కర్ణుడి తలకి నూనె రాసుకొని అభ్యంతర స్నానానికి వెళ్తూ ఉండగా కర్ణుడి ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుడు వచ్చి రాగానే అక్కడ రత్నాలు పొదిగిన ఓ బంగారపు పాత్రను చూసి అది తనకు కావాలని కర్ణుణ్ణి అడిగాడు. కర్ణుడి కుడి చేతికి నూనె అంటుకొని ఉండడంతో పాత్రను తన ఎడమ చేత్తో శ్రీకృష్ణుడికి ఇవ్వబోతుండగా, ఎడమ చేత్తో దానం ఇవ్వడం తప్పని నీకు తెలియదా karna అని అంటూ శ్రీకృష్ణుడు కర్ణుడిని ప్రశ్నించాడు. దానికి కర్ణుడు బదిలిస్తూ, లక్ష్మీదేవి చంచలమైనది, యముడు దయలేని వాడని, తన చేతిని కడుక్కొని వచ్చేలోగా తన ప్రాణాలు ఉంటాయో లేదో ఎవరికి తెలుసు అని, అందుకే తన సంకల్పం మారకముందే దానం ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో కర్ణుడి నివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానాన్ని స్వీకరించి మనసారా ఆశీర్వదించి కర్ణుడిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. దేహి అని అడుక్కోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం అంతే కష్టమని నిచ్చామని, కాబట్టి ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు తన నోటి నుండి రాకూడదని కర్ణుడు శ్రీకృష్ణుణ్ణి కోరడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అన్నాడు. అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.